అందరికీ నమస్కారం. పరమహాని యోగం, పని యోగం అని దోషాలున్నాయి. పేరులోనే ఉద్యోగం ఉన్నప్పటికీ కూడా ఇవి ఒక రకమైనటువంటి దోషాలు. ఈ రోజు ఉన్న వారికి జీవితంలో ఎంత కష్టపడినప్పటికీ కూడా సక్సెస్ అనేది రాదు. మరి జీవితాంతం విపరీతంగా శ్రమ పడుతూ ఉంటారు, కానీ వారి శ్రమ అంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. మీరు కష్టపడతారు, ఫలితం ఎవరికో దక్కుతుంది, డెవలప్మెంట్ ఉండదు, విజయాన్ని సాధించలేరు. దీనికి కారణం ఏంటంటే దోషం ఉందని చెప్తుంటారు. ఈ దోషానికి కారణం కుజుడు, గురువు, శని. ఈ గ్రహాలు వ్యతిరేకంగా ఉండడం. ఎవరికైనా జాతకంలో కుజుడు వ్యతిరేకంగా ఉంటే ఎంత కష్టపడినా సరే కష్టానికి తగినటువంటి ఫలితం మాత్రం రాదు. ఎంత నిజాయితీగా పనిచేసినా సరే శ్రమకి తగ్గ ఫలితం గుర్తింపు రాదు. అలాగే కుజుడు, శని ఒకరికొకరు వ్యతిరేకంగా ఉంటే మిగతా వారికి చాలా సులభంగా అయిపోయి పని వీరికి మాత్రం ఎంతో కష్టపడి సాధించుకోవాల్సి ఉంటుంది. మిగతా వారు ఒక్కరోజు చేసే పని వీరు నెలల సమయం తీసుకుంటారు. మిగతా వారికి చాలా సులభంగా అయిపోయే పని వీరికి ఒక పెద్ద యుద్ధంలాగా ఉంటుంది. అంతేకాదు, వీరి చెయ్యి పడితే అయ్యే పనులు కూడా కాకుండా పోతాయి. ఎవరికో సహాయం చేద్దామని వెళ్తే వారి పని పూర్తి కాకపోగా రిజల్ట్ అనేది వ్యతిరేకంగా వస్తుంది. దానికి కారణం జాతకంలో కుజుడు, గురువు బలం లేకపోవడం. దీనినే కర్మహాని యోగం అంటారు. ఎవరికైనా వ్యాపారంలో విపరీతంగా నష్టం వస్తున్నా కూడా జాతకంలో కుజ ప్రభావం ఎక్కువగా ఉంది అని అర్థం. జాతకంలో కుజుడు, గురువు, రాహు, శని ఈ నాలుగు గ్రహాలు కూడా వ్యతిరేకంగా ఉండడం వల్లనే కర్మహాని యోగం, పనిహాని యోగం ఏర్పడుతుంది. జీవితంలో విపరీతంగా కష్టపడినా కూడా ఒక్క రూపాయి కూడా ఆదాయం లేకుండా ఉంటే అప్పుడు అది కర్మహాని యోగం ఉన్నట్టుగానే భావించాలి. ఈ సమస్య నుంచి బయటపడాలంటే కొన్ని పరిహారాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ పరిహారాలు ఏంటో తెలుసుకుందాం. బియ్య పిండిని తీసుకొని నీళ్ళల్లో తడిపి ఎనిమిది ముద్దల్లాగా చేయండి. ఈ ముద్దని పారే నీటిలో విడిచిపెట్టండి. ఆ పారే నీటిలో ఈ బియ్యం పిండి మొదలు కొట్టుకుపోతే మీకున్న దోషం పోతుంది. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు చేయాలి. అదేవిధంగా ఈ పరిహారం మగవారు చేస్తే భార్య గర్భవతిగా ఉన్న సమయంలో ఇలాంటి పరిహారాలు చేయకూడదు. వివాహమై ఒక సంవత్సరం పూర్తయిన వారు మాత్రమే ఇలాంటి పరిహారాలు చేయాలి. అప్పుడే ఈ పరిహారం పనిచేస్తుంది. ఈ దోషం ఉన్నప్పుడు ఇతరులకు మంచి చేసినా కూడా అది చెడుగానే మారుతుంది. కనుక నవమి, చతుర్దశి, అమావాస్య అనే ఈ మూడు రోజులలో ఎవరికి ధన సహాయం చేయకూడదు. ధనాన్ని అప్పుగా కూడా ఇవ్వకూడదు. ఈ దోషం లేని వారు కూడా ఈ మూడు రోజులలో ఎవరికి డబ్బు అప్పుగా ఇవ్వకపోవడమే మంచిది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి దోషాలు ఉంటే ఈ పరిహారాలు పాటించి దోషాలను పోగొట్టుకొని కష్టానికి తగ్గ ఫలితాన్ని పొందండి. సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా శ్రీ భక్తి ఛానల్ని ఫాలో అవ్వండి.